2000 సంవత్సరంలో సుమారుగా 1800 దగ్గర ఉన్న ఔన్స్ గోల్డ్ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 4200 వరకు వెళ్ళి 3960 దగ్గర ఉంది. అంటే సుమారుగా 100% కంటే ఎక్కువ పెరిగింది. దీనికి ప్రధాన కారణంగా చూసుకుంటే కరోనా తర్వాత వచ్చినటువంటి వివిధ కారణాలు. ఒక పక్క stockmarket పెరుగుతూ ఉన్నా కూడా ఇంకొక సైడ్ వచ్చేసి పీపుల్ ఇన్సూర్డ్గా ఉండటం కోసం, హెడ్జ్ చేయడం కోసం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం జరిగింది. గత కొన్ని రోజులుగా ఈ సంవత్సరంలో అది ఎక్కువగా పెరిగింది. అది 60 to 70% పెరిగింది. దానికి ప్రధాన కారణంగా కానీ చూసుకుంటే టారిఫ్స్, యూఎస్ అనేది ఒక లీడర్ లాగా ఉన్నది. దానివల్ల అన్ని కంట్రీస్ కూడా యూఎస్ డాలర్స్ని రిజర్వ్లో ఉంచుకునేవి. అటువంటిది యూఎస్ అనేది ఒక లీడర్ పొజిషన్ నుంచి కొంచెం వెనక్కి తగ్గుతున్నట్టుగా అనిపించేసి వాళ్ళు డాలర్స్తో పాటు గోల్డ్ కూడా రిజర్వ్లో ఉంచుకోవడానికి, గోల్డ్ రిజర్వ్స్ పెంచుకోవడానికి ట్రై చేస్తూ ఉండడం వల్ల గోల్డ్ వాల్యూ అనేది పెరుగుతుంది. ఆల్ the central banks అయితే ఇంకా కొంటూనే ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా కొనే అవకాశం ఉండడం వల్ల గోల్డ్ అయితే ప్రస్తుతం ఉన్న రేట్ నుంచి మేబీ $300-400 అయితే కరెక్ట్ అవ్వచ్చు. ఇక ఇండియా లెక్కలు కానీ చూసుకుంటే 1,50,000 దగ్గర ఉన్నటువంటిది అది 10 గ్రాముల గోల్డ్ 1,10,000 లక్ష వరకు వచ్చే అవకాశం ఉంది. ఇక మరీ పీక్కి వెళ్తే మేబీ 1,30,000 వరకు వెళ్ళొచ్చు 10 గ్రాముల 24 క్యారెట్స్ గోల్డ్. ఇక చైనాకి యుఎస్కి టారిఫ్స్ విషయంలో ఒక అగ్రిమెంట్ రానుండడం వల్ల, ఇంకోటి వచ్చేసి గోల్డ్ కొన్న వాళ్ళు ఆల్మోస్ట్ డబల్ అవడము, 60-70% ఇయరే రిటర్న్స్ రావడం వల్ల ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దానివల్ల గోల్డ్ రేట్ అనేది తగ్గుతూ ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న కండిషన్స్లో యుఎస్ షట్డౌన్లో ఉండడం ఒకటి, ఇంకోటి వచ్చేసి రాబోయే రోజుల్లో ఇంట్రెస్ట్ రేట్స్ ఇంకొక 0.25% కట్ చేయొచ్చు ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ కూడా కొంత కట్ చేసే అవకాశం ఉండడంతో గోల్డ్ మీద మేబీ ఒకసారిగా అందరూ బ్యాక్ వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. కానీ బాండ్స్ రేట్స్ తగ్గడం ఉండడం, యుఎస్ షట్డౌన్, ఇంకోటి స్టాక్ మార్కెట్స్ వచ్చేసి పీక్లో ఉన్నాయి. స్టాక్ మార్కెట్స్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పీక్ లెవెల్లో ఇన్వెస్ట్ చేయలేకపోవచ్చు. దానివల్ల గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది పూర్తిగా వెనక్కి వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. ఒకవేళ stockmarket ఏదన్నా కరెక్ట్ అయిన సందర్భంలో మళ్ళీ గోల్డ్ నుంచి బ్యాక్ వచ్చి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ వరల్డ్ వైడ్ సెంట్రల్ బ్యాంక్స్ అయితే ఇంకా గోల్డ్ కొంటూనే ఉన్నాయి. దీనివల్ల ప్రజెంట్ అయితే ఒక ఔన్స్ గోల్డ్ 3500 వరకు వెళ్ళొచ్చు. అంటే ఇంకొక $400-450 కరెక్ట్ అవ్వచ్చు. ఇంకా లేదా నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ వరకు 4,500 కూడా వెళ్ళొచ్చు. యాక్చువల్గా జేపీ మోర్గన్ చేజ్ ఎక్స్పెక్టేషన్ ప్రకారం నెక్స్ట్ ఇయర్ ఎండ్కి 4800 వరకు వెళ్ళొచ్చు అని చెప్పారు వాళ్ళు. బట్ అది ఎలా ఉంటుందో చూడాల్సిన అవసరం ఉంది.